Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకి ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. సో వీరందరికీ కూడా ఇళ్ల పట్టాల పంపిణీ అయితే చేశారండి. ఈ యొక్క ఇళ్ల పట్టాలన్నింటికి కూడా రిజిస్ట్రేషన్స్ అయితే చేస్తున్నారు. ఈ యొక్క రిజిస్ట్రేషన్స్ అనేవి మనకి ఈ నెల 27వ తేదీన అయితే చేస్తున్నట్లయితే మనకి చెప్పడం జరిగింది. అయితే మనకి ఈ యొక్క రిజిస్ట్రేషన్ సంబంధించి కూడా కీలక అప్డేట్ అయితే వచ్చిందండి. సో దీంట్లో కూడా ఒక గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చారు. మనకి ఏపీలో గ్రామ వార్డు సచివాలయాలను జాయింట్ సబ్ రిజిస్టర్ కార్యాలయాలుగా గుర్తిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నెల 27వ తేదీ నుంచి పేదలకు అందించిన 31 లక్షల ఇళ్ల పట్టాలకు రిజిస్ట్రేషన్లు జరగనున్న నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకుంది. పంచాయతీ కార్యదర్శులు, వార్డు అడ్మినిస్ట్రేషన్ సెక్రటరీలను జాయింట్ సబ్ రిజిస్టర్లుగా గుర్తిస్తూ వేర్వేరు ఉత్తర్వులు జారీ చేసింది. మరి చూశారు కదండి, మనకి యొక్క రిజిస్ట్రేషన్ సంబంధించి సచివాలయాలు అయితే ఈ యొక్క రిజిస్ట్రేషన్స్ అయితే చేయనున్నారు. అదేవిధంగా మనం సబ్ రిజిస్టర్ ఆఫీసులు కూడా వెళ్ళవసరం లేదు, వీటినే మనకి సబ్ రిజిస్టర్ ఆఫీసులుగా మనకి చేశారండి. అయితే 31 లక్షల మంది ఇళ్ల పట్టాలు అయితే పంపిణీ చేశారు కదండి. ఈ యొక్క 31 లక్షల మంది ఇళ్ల పట్టాలు అన్నీ కూడా మనకి రిజిస్ట్రేషన్స్ అయితే చేస్తారండి. సో దీనికి సంబంధించి గతంలో మనకు చెప్పినట్టుగానే మనకి డబ్బులు అయితే ఖర్చు అయితే అవుదండి, మనకి ఫ్రీగానే ఈ యొక్క రిజిస్ట్రేషన్స్ అయితే చేసేస్తే ఇస్తారండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ వాళ్ళు కూడా షేర్ చేయండి.